సమతుల్యతను కాపాడే సైన్స్ కావాలి. అరిస్టాటిల్ సిద్ధాంతాలను పునాదులుగా చేసుకుని నిర్మితమై అభివృద్ధి చెందిన నేటి విజ్ఞాన శాస్త్రం సైన్స్ లోపభూయిష్టమైనది, అసంపూర్ణమైనది, జ్ఞానరహితమైనది. అది జీవిత అతిపెద్ద భాగాన్ని అలాగే వదిలేసి కేవలం ఒక చిన్న సూక్ష్మాంశంపై దృష్టి సారించి అవగతం చేసుకునేందుకు ప్రయత్నించింది. దీన్ని మీరు ఒక పిల్లచేష్టగా పిలుచుకోవచ్చు. అది పరిపూర్ణతను సమగ్రంగా అర్థం చేసుకునేందుకు ఏ ఒక్క కృషి చేయలేకపోయింది. ఇప్పటి వరకు అది చేయలేకపోయింది, కానీ ఇప్పుడు చేయాలి. విజ్ఞాన శాస్త్రం అణ్వాయుధాలను, అణుశక్తిని కనుగొన్న తర్వాత విజ్ఞాన శాస్త్ర మూలాధారాలను సంస్కరించి పునర్నిర్మించే ఇరకాటంలో పడింది. ఎందుకు అని మీరు అడగవచ్చు. సైన్స్ దాని పెద్ద పాత పద్ధతులను సంస్కరించుకోవాలి. ఇప్పుడు నడుస్తున్న విధానంలోనే సైన్స్ ముందుకు వెళితే అది మానవ వినాశనానికి దారితీస్తుంది. అంతకంటే వేరే గత్యంతరమే లేదు దానికి. తన మూలాధార సూత్రాల్లోనే తప్పు జరిగిందని సైన్స్ సంశయిస్తున్న ఈ తరుణంలో అది దాని పాత భావనలపై పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. శాస్త్రవేత్తల ప్రయత్నాలన్నీ వినాశకర ఫలితాలనే ఇస్తాయని వారికి తేటతెల్లమైంది. మనం జీవితాభివృద్ధికి చేస్తున్న కృషి మహాప్రయాసపూర్వకంగా ఉంటుంది. కానీ ప్రతిసారి ఫలితం మాత్రం వ్యతిరేకంగానే ఉంటుంది. ప్రయత్నాలన్నీ బాధలను, దుఃఖాలకే దారితీస్తున్నాయి. అందుకే విజ్ఞానం దాని పాత భావనలను సంస్కరించుకోవాలి. అరిస్టాటిల్ను అనుసరించడం తప్పు. అన్నిటినీ పునరాలోచించుకున్న తర్వాత వారి తప్పును వారు తెలుసుకుంటే అది అరిస్టాటిల్ను అనుసరించడమేనని తెలుసుకుంటారు. తదుపరి రూపుదిద్దుకోబోయే సైన్స్ అస్తిత్వ వినాశనం వైపు కాకుండా అస్తిత్వంతో సహాయ సహకార సంబంధంతో ఉంటుంది. మూలాధార సూత్రాలన్నీ మారిపోతాయి. ప్రతికూల విధానాలపై రూపొందించిన సైన్స్ ఎప్పటికైనా వినాశకరమైన భాషలోనే ఆలోచిస్తుంది. క్రింది విషయాన్ని మనం ఒక ఉదాహరణ తీసుకొని చక్కగా అర్థం చేసుకోవచ్చు. ఆ ఉదాహరణగా మలేరియాను కారణమవుతున్న దోమలనే తీసుకుందాం. మలేరియాను అంతమొందించడం ఎలా? మలేరియాను అంతమొందించాలంటే దోమలను సమూలంగా నాశనం చేయాలని అరిస్టాటిల్ తాలూకు విజ్ఞానం చెబుతుంది. వినాశకర భాష అంటే ఇదే. కానీ అదే దోమల నుండి మన జీవితాలకు ఎంతో కొంత మంచి జరిగే విషయం కూడా ఉంటుంది. మరి దోమలను చంపినప్పుడు ఆ మంచి కూడా వాటితో పాటే అంతమవుతుంది. జీవితానికి దోమలు మరెన్నో విధాలుగా ఉపయోగపడతాయి కూడా. మరి ఇది మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే వాటన్నిటినీ నిర్మూలించిన తర్వాత తెలుస్తుంది.
బహుశా అప్పుడు మనమే వాటిని పునఃసృష్టించడానికి పూనుకుంటాం కాబోలు. మలేరియా నివారణకు లావోట్టు పరిష్కారం. మలేరియా నిర్మూలన సమస్యకు లావోట్టు ఎదుర్కోవాల్సి వస్తే దోమలను నాశనం చేయాలని ఆయన ఎప్పటికీ తలచడు. బహుశా ఆయన రెండు పద్ధతులను సూచించేవాడు. దోమల పట్ల మన వైఖరిని మార్చుకోమని, లేదా మానవ శరీర స్థితిలో మలేరియా నిరోధక శక్తిని పెంచే విధంగా మార్పులు తీసుకురావాలని సూచించేవాడు. అంతేకాకుండా దోమని మానవుని శత్రువుగా కాకుండా మానవుని మిత్రునిగా మార్చే ప్రక్రియలను దోమ శరీరంలో చేపట్టేందుకు అవకాశాలు ఉన్నాయి. ఈ పద్ధతుల్లో ఏదో ఒకటి లేదా రెండు కూడా ఆచరణయోగ్యమే.